మొదటి రాకడలో ఆదాము దగ్గర నుంచి ప్రవచనాల పరంపర కొనసాగింది. వస్తాను అన్నాడు, స్త్రీ సంతానములో వచ్చాడు. చాలామంది ప్రశ్న అడుగుతారు, రెండు వేలు అయిపోయిందండి, వస్తాడా? అసలు ఉన్నాడా? లేకపోతే అలాంటి కథ ఏమన్నా క్రైస్తవులు రుద్దేశారా? వస్తానంటే వస్తాడు. మీకు ఎందుకు డౌట్ వస్తుందంటే లాంగ్ పీరియడ్ టైం ట్రావెల్ ఎక్కువైపోయింది కనుక రాడేమోనన్న డౌటు. మధ్య మధ్యలో కవులు సామెతలు చెప్పారు, మీకు గుర్తుందా? ఆ సామెతలు మనం కూడా చెప్పేస్తాం అప్పుడప్పుడు. ఆ సామెతలు ఏంటి చెప్పినా, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడకు, నువ్వేం చేయాలో అది చేయి. ఈ మాట ఎవరికి అనుకున్నారు ఎటకారం? యేసుక్రీస్తు వారికి ఎగనెస్ట్ కామెంట్ ఇది, గుర్తుపెట్టుకో. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడకండి. ఎవరో రారు, ఏది చేయరు, మీరు చేయాల్సింది మీరు చేసుకోండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఆలస్యం వెనకాల మీకు అనుమానాలు ఉంటే నేను అడుగుతున్నాను, మొదటి రాకడ కూడా చాలా ఆలస్యంగానే జరిగింది. ఎక్కడ ఆదాము, ఎక్కడ మొదటి శతాబ్దం, ఎంత కాలం అండి? సుమారు నాలుగు వేలు. ఇంకా మనకు రెండే అయింది, రెండే నాలుగు వేలు నాలుగు వేలు సంవత్సరాల తర్వాత ఆ ఆదికాండం మూడో అధ్యాయంలో రాయబడిన మాట నాలుగు వేల సంవత్సరాల తర్వాత నెరవేరింది. వస్తానన్న మాట రెండు వేల సంవత్సరాలు అయింది, ఇంకా అవ్వలేదు. అది ఎప్పుడు జరుగుద్దో మనకు తెలియదు. అంటే ఈయన మాటలో భాగమేనండి, మనం అనుకున్న క్యాలిక్యులేషన్ వేరు, మనం అనుకున్న కాలం వేరు, మనం అనుకునే పరిధి వేరు, ఆయన పరిధి వేరు. ఆయన వస్తానంటే వస్తాడు.